హాయ్ ఎవ్రీవన్, చేపల పులుసు అనేది ఎప్పుడు చేసినా ఒకేలాగా ఎలా రావాలో ఇప్పుడైతే చూద్దాం. ఇలా చేస్తే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. 2 మీడియం సైజ్ ఆనియన్లు తీసుకొని కొంచెం జీలకర్ర, కొత్తిమీర అలాగే ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ కొత్తిమీర పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని వేపుకోండి. అలాగే ఒక పెద్ద టమాటాని తీసుకొని మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకోండి. ఇందులో కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియాల పొడి. నేనైతే ఈ స్పైసెస్ మాత్రమే వాడతాను అనమాట. అవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని అవి మాడిపోకుండా కొంచెం వాటర్ వేసుకొని వేపుకోండి. అలాగే ఈలోపు మనం ఫిషెస్ని అయితే నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండును కూడా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత పులుసుని ఇందులో వేసేసుకోవడమే. ఎప్పుడు చేపల పులుసు చేసినా కూడా కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలో అయితే కనుక వండుకోవడానికి ట్రై చేయండి. మనకి పులుసు అనేది ఈజీగా ఉడుకుతుంది కాబట్టి. అలాగే పులుసు ఒక పొంగు వచ్చిన తర్వాత మన చేప ముక్కలన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని కొంచెం మరిగిన తర్వాత ఫిష్ మసాలా అలాగే కొత్తిమీరని వేసుకోండి. నేను కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే వాడతాను అనమాట. ఇప్పుడు మీరు చూసారా పులుసు లెవెల్ ఎంత ఉందో, మనకి బాగా చిక్కబడింది, పులుసు ఉడికిపోయిందని తెలియడానికి నూనె పైకి తేలాలి.
అలా నూనె తేలాలా?
ప్లస్ పులుసు చూసారా అక్కడ మీకు మార్క్ కనిపిస్తుంది కదా, అంతవరకు వస్తే కనుక మనకి పులుసు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇది కదా.
ఇంకా చిక్కగా కావాలంటే ఇంకా మరిగించుకోండి. ఇప్పుడైతే ఇలాగైతే సరిపోతుంది అనమాట. ఇలా చేస్తే మీకు టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. ఒక్కసారి దీన్ని ట్రై చేసి ఎలా ఉందన్నది రెసిపీని నాకు కామెంట్లో షేర్ చేయండి. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.